రాజకీయ పార్టీకి కార్యాలయం కింద ఈ భవనాన్ని మార్చేసినటువంటి సందర్భం గత ప్రభుత్వంలో. అప్పుడు నేనే ఈ రోడ్లో మర్రిపాడుకి వెళ్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బాబు ఇతర పెద్దలందరూ నాకు ఫోన్ చేస్తే వచ్చి ఇక్కడ చూస్తే ఇది ఒక రాజకీయ పార్టీ కార్యాలయం కింద తయారు చేశారు. దొంగ ఓట్లు చేర్చుకునేది ఎలా, ఉన్న ఓట్లు తీసేసేది ఎలా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఓట్లు తొలగించడం, దొంగ ఓట్లు 2, 3, 4 చేర్చడం అనేదానికి ఒక ట్రైనింగ్ కార్యాలయం పెట్టారు. ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించారు. అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుల యొక్క బంధువులు వాళ్ళందరూ చేరి మేము ఇక్కడికి వచ్చి చూస్తే పాపం ఇప్పుడు వాలంటీర్లు మమ్మల్ని తీసేశారంటున్నారు. అప్పుడు వాలంటీర్లు అందరూ ఇక్కడే దొరికారు నాకు. మీరందరూ ఎవరంటే మేము వాలంటీర్లు అన్నారు. వాళ్ళ సెల్ ఫోన్లన్నీ ఆ ఎమ్మెల్యే గారి బంధువు తీసి దాచిపెట్టుకున్నాడు. మేము వచ్చి పట్టుకుంటే ఏం సమాధానం చెప్పాలి. తర్వాత ఇక్కడ నుంచే డీసీఓలకు ఫోన్ చేశాను, అగ్రికల్చర్ అధికారులకు ఫోన్ చేశాను, అప్పుడున్న జిల్లా కలెక్టర్లకి ఫోన్ చేశాను. ఎవరూ రెస్పాండ్ కాల. రెస్పాండ్ అయిందంతా అప్పుడున్న మీడియా ప్రతినిధులు మాత్రమే. దాన్ని అప్పుడే క్లోజ్ చేశాం, వాళ్ళందరినీ బయటకు పంపారు. తర్వాత ఇవాళ మనం అధికారంలోకి వచ్చాక ఈ భవనాన్ని దేనికి వాడుతున్నామని అంటే రైతు ప్రయోజనాల కోసం నిర్మాణం చేసే ఈ భవనం రైతులకే అందాలి అని చెప్పి దీన్ని ఇవాళ మనం ప్రారంభించాం. ఇది మన ఆలోచన, వాళ్ళ ఆలోచన వేరు. ఇవాళ మన ఆలోచన రైతు ప్రయోజనాల కోసం మనం పండించినటువంటి ధాన్యాన్ని మనం సక్రమమైన రీతిలో మంచి రేటుకి రావడానికి ఇతరులతో వ్యాపారస్తులతో పోటీ పడి మనకి మంచి ధర, మంచి నాణ్యమైనటువంటి.